హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ శ్వేత గంగాధర్. ఈ రోజైతే చాలా విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
సో నా ఉద్దేశం ప్రకారం మేడం ఎట్లా అంటే ఒక అప్కమింగ్ హీరో, ఒక స్టార్ హీరో అయ్యే ఛాన్సెస్ ఉంటే చాలా వరకు ఓపిక్గా ఉండి కొన్ని స్టైల్స్లో అంటే తనకంటూ ఒక బాడీ లాంగ్వేజ్ లాంటివి ఉండాలి తప్ప ఆ ఏదైతే చంద్రహాస్ మనం చూస్తూనే ఉన్నాం, నిన్న చాలా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాడు. తన లాంగ్వేజ్ కావచ్చు, బాడీ లాంగ్వేజ్, యాటిట్యూడ్, తను పాటలు పాడడం లాంటివి చాలా చేస్తున్నాడు. సో హీరోలకు అలాంటివి అవసరమా అసలు?
ఇప్పుడు ఇంతకుముందు సినిమా చేసినప్పుడు కూడా అతను ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాటిలో చాలా యాటిట్యూడ్ చూపించాడు.
అవును.
అసలు ప్రతి మనిషికి ఒక యాటిట్యూడ్ ఉంటుంది, ఉండాలి కూడా. అయితే ఆ యాటిట్యూడ్ ఎలా ఉండాలంటే మితిమీరి ఉండకూడదు, విమర్శల పాలయ్యే యాటిట్యూడ్ ఉండకూడదు. అయితే ఆ పిల్లోడు చాలా ఓవర్ యాక్షన్ చేస్తే యాటిట్యూడ్ ఏంటి, ఇంత ఇంత పిచ్చ యాటిట్యూడ్ ఏంటి, ఇంత తలబిరిసి ఏంటి, ఇంత తలపొగరేంటి అంటే యాటిట్యూడ్ వేరు, హెడ్ వెయిట్ వేరు.
అవును.
అయితే నీకు ఇంత తలబిరిసి ఏంటి అనే దానికి మాట్లాడేదానికన్నా యాటిట్యూడ్ అని మాట్లాడారు. మాట్లాడేసరికి ఓహో ఇదేదో బాగానే ఉంది అని చెప్పి, ఓ నాకు యాటిట్యూడ్ ఉంది, నాకు యాటిట్యూడ్ ఉంది, అదేదో మేధాశక్తి ఉంది అన్నట్లు ఫీల్ అయిపోయాడు ఆ పిల్లోడు. ఫీల్ అయిపోయి నాకు యాటిట్యూడ్ ఉంది అన్నారు కదా, అదే నా ఇంటి పేరు చేసుకుంటాను అన్నట్లు యాటిట్యూడ్ స్టార్ అని పెట్టేసుకున్నాడు. సరే, ఈ యాటిట్యూడ్ స్టార్ ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఈ యాటిట్యూడ్ అదే పిచ్చి ముదిరింది రోకలు చుట్టండి అన్నట్లు ఇంకా ముదిరిపోయాడు అనమాట. ముదిరిపోయి అసలు నేను నాకు కొన్ని నెగిటివ్ క్వాలిటీస్ ఉంటేనే నన్ను యాటిట్యూడ్ అని పిలిచారు, నన్ను అన్నారు యాటిట్యూడ్ అని. అసలు కొంచెం దూరం వెళ్ళి చేస్తే నాకు ఇంకా పేరు వస్తుందేమో అనుకున్నాడు. అనుకొని ఒక బూతులతోటి ఒక పాట రాశాడు. పాట రాసిందే కాకుండా దానికి కంపోజింగ్ చేసుకో చేయించుకొని అది ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాడాడు. పాడేసరికి ఈ అబ్బాయి ఈ పాట రాసింది, పాట పాడాలనుకుంటున్నట్లు కంపోజింగ్ చేయించుకుంటున్నట్లు వాళ్ళ నాన్నకు తెలీదు అనుకోవటం ఒట్టి భ్రమ ప్రభాకర్కి. ప్రభాకర్ కూడా ఏమనుకున్నాడంటే ఒక నెగిటివ్ పబ్లిసిటీలో నుంచి పాజిటివ్ రిజల్ట్స్ తీసుకుందాము అనుకున్నారు. అనుకొని వాళ్ళు కూడా సరే క్యారీ ఆన్ అన్నారు. అనేసరికి అంతా రెడీ అయింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కి అందరిని పిలిచారు, కూర్చున్నారు. ఆల్ ఆఫ్ ఎ సడన్ ఈ పిల్లోడు వెళ్ళి నేను పాట రాశాను, నేను పాడతాను అనేసరికి జనాలు కూడా ఓ ఈ పిల్లోడి దగ్గర ఇన్ని ఇంత ఆర్టిస్ట్ ఈ పిల్లోడు, ఇంత ఇంత ఆర్ట్ ఉందా ఈ పిల్లోడి దగ్గర అని ఇదేదో బాగుంది అని చెప్పి ఒక పాజిటివ్ మైండ్ తోటి వినటం మొదలెట్టారు.
ఉమ్,
మొదలెడితే ఈ మ్యూజిక్ ఈ గోల్లో ఫస్ట్ ఫస్ట్ ఎవరికి అర్థమైనట్లేదు, ఏదో డిఫరెంట్గా ఉన్నదే అనుకున్నారు. కానీ ఆ డిఫరెంట్ అనేది కాస్త బూతులుగా మారేసరికి ఎవరికి వాళ్ళు ఒక రకంగా స్టన్ అయ్యారు. కానీ ఇప్పుడు మన మన ఎవరన్నా భోజనానికి పిలిచారనుకోండి, ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, భోజనం బాగాలేదనుకోండి, ఏదో కర్మగాలి వచ్చాము తినిపోదాం అనుకుంటారు తప్పితే భోజనం బాగాలేదండి, ఎవరండి వంట చేసింది, కొంచెం వంట నేర్చుకోవచ్చు కదా, అవసరమైతే నేను నేర్పిస్తాను కదా అని అనం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకొకసారి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళకుండా ఉంటాం అంతే కదా.
అవును అవును.
ఇవి వెళ్ళిన వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే అసలే సినిమా ఇండస్ట్రీలో పొగడ్తలు తప్పితే విమర్శించటాలు ఉండవు, ఏదైనా పొగడమని చెప్తారు.
ఉమ్,
చిరంజీవి గారు కూడా అదే కదా చెప్తారు, పొగడ్త పది మందిలో చెప్పు, విమర్శ చెవులో చెప్పు అని చెప్పారు కదా ఆయన.
ఉమ్హు, ఉమ్,
అందుకని దాన్ని ఫాలో అయిపోతుంటారు అందరూ. అందుకని వెళ్ళిన వాళ్ళు కూడా ఏం మాట్లాడుకోకుండా చక్కగా కూర్చున్నారు, విన్నారు. మనసులో కోపం ఉంది, పైకి మేము నటించాం అన్నట్టు చెప్తున్నారు, కానీ మనం ఎందుకు పిల్లి మెడలో గంట కట్టాలి అనుకున్నారు వాళ్ళందరూ.
ఉమ్.
కానీ పరిస్థితి
అంటే ఇక్కడ నెగిటివిటీగా ట్రోల్ అవుతే అవకాశాలు వస్తాయనా వాళ్ళ ఉద్దేశం?
వాళ్ళ ఉద్దేశాలు కాదు.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ పిల్లోడు నెగటివ్ పబ్లిసిటీ నుంచి పాజిటివ్ రిజల్ట్ కోసం ట్రై చేశాడు అన్నది వాస్తవం.
Okay done.
ఇక్కడ అతను పాడింది ఎంత దారుణమో విన్నవాళ్ళు వ్యతిరేకించకపోవటం కూడా అంతే దారుణం.
ఉమ్,
వాళ్ళందరూ ఏదో హరికథ కాలక్షేపానికి వచ్చినట్టు హరికథ బాగుందో బాగాలేదో ఏదో ఒకట్లే మొక్కుబడిగా వెళ్ళిపోదామని అనుకున్నారు. కానీ అదే ఇప్పుడు పెద్ద ప్రశ్నే కూర్చుంది. సరే ఆ పిల్లోడు అంటే ఆ పాడినోడు చిన్నపిల్లోడు, పోనీ వాడికి పెద్దగా తెలియదు అనుకుందాం, మీకేమైంది, మీకేమొచ్చింది అని మాట్లాడుతున్నారు అని ఇది వ్యాలిడ్ రెస్పాన్స్ జనాల దగ్గర నుంచి వస్తుంది కూడా.
ఉమ్. అవును అవును అవును.
ఏమి జేడి చక్రవర్తి ఎలా కూర్చున్నాడు, జయంత్ ఒక మంచి డైరెక్టర్గా పేరుంది, ఆయన ఎలా కూర్చున్నాడు, ఇంకొక ఆయన ఎవరో ఉన్నాడు, చోటాకే నాయుడు ఫ్యామిలీలో కూడా ఎవరో ఉన్నారేమో అని అనిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే వీళ్ళందరూ ఎవరూ ప్రశ్నించలేదు అనేది. అలాగే ఆ హీరోయిన్కి తెలుగు రాదు, ఆమెకు ఎవరో ట్రాన్స్లేట్ చేసి చెప్పారు.
ఉమ్,
చెప్తే ఆమె కూడా ఏం పెద్ద ఆశ్చర్యం ప్రకటించలా. వీళ్ళందరూ ఏంటి అంటే మర్యాదస్తుల లక్షణం ఇది,
ఉమ్,
మర్యాదగా ఉండాలి. మర్యాద లేకపోతే ఎట్లా? ఓ ఫంక్షన్కి పిలిచినప్పుడు మిమ్మల్ని మర్యాదగా వాళ్ళు పిలిచినప్పుడు మీరు మర్యాదగా వ్యవహరించాలి, అంతేగాని ఇది కాదు అది, అది కాదు ఇది అని మీరు ప్రశ్నించడం ఏం కరెక్టు అనే ఒక భావన ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
పోతే ఆ పిల్లోడే పోతాడు, మనం ఎవరూ బుద్ధి చెప్పటానికి అని. కానీ నెటిజన్స్ మట్టుకు బాగా రియాక్ట్ అయ్యారు.
అవును.
బాగా రియాక్ట్ అయ్యి గట్టిగానే మాట్లాడారు. ఎందుకంటే బూతుల సంస్కృతికి ఓపెన్గా ఇప్పుడు ఒక నలుగురు కూర్చుని బూతులు మాట్లాడుకుంటూ ఉంటారు, దానివల్ల పెద్ద ప్రమాదం ఉందని నేను అనుకోలేదు.
హ్మ్.
కాకపోతే పిల్లల ముందు మాట్లాడకూడదు అనేది ఒకప్పుడు పిల్లల ముందు కూడా మాట్లాడేవాళ్ళు పెద్దోళ్ళు, కానీ కాలం మారింది.
అవును.
ఇప్పుడు మనము ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్లో బూతులు వినం పబ్లిక్గా, ఓపెన్గా.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఉండేది. అసలు కొంతమంది నోరు తెరిస్తేనే బూతులు అనేవి ఉండేవి.
అవును.
ఈ పిల్లలు బూతులు మాట్లాడే విషయం మీద ఒక సినిమా కూడా వచ్చింది, జంధ్యాల ఒక సినిమా తీశారు.
అవును.
వాడు ఆ పిల్లోడు బూతులు మాట్లాడుతూ ఉంటే ఒక టీచర్ని కూడా, టీచర్లని ఏంటి పెద్దోళ్ళని ఏంటి ఎవరిని పడితే వాళ్ళని బూతు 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 బూతులు మాట్లాడుతూ ఉంటే కొంత టైం అయిపోయిన తర్వాత అక్కడ వాడు వాడు మాట్లాడేది స్కిప్ చేసేసి బూతు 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 అని వేసేవాళ్ళు.
హ్మ్.
అంటే దానికి చివర్లోకి వచ్చేసరికి ఆ పిల్లోడిని టీచర్ మార్చాలని చూస్తాడు, కానీ పిల్లోడు కాదు మారాల్సింది, పిల్లోడి తండ్రి అనేది అర్థమవుతుంది.
హ్మ్. రైట్.
అర్థమయ్యి వాళ్ళ నాన్నను కూడా మారుస్తాడు ఆ మాస్టారు.
హ్మ్.
ఎవరు? నరేష్, సీనియర్ యాక్టర్ నరేష్. అద్భుతమైన సినిమా అది.
హ్మ్.
అయితే ఆ మధ్యకాలంలో రెడీ అనే ఒక సినిమా వచ్చింది.
అవును.
ఆ రెడీ సినిమాలో చిన్నపిల్లోడు మాస్టర్ని పట్టుకొని ఇష్టారీతిని మాట్లాడతాడు, ఆడవాళ్ళని ఇష్టారీతిని మాట్లాడుతూ ఉంటాడు.
అవును. అవును. మాట్లాడతారు.
మాట్లాడుతూ ఉంటే హీరో వాడికి బుద్ధి చెప్తాడు,
సూపర్ మ్యాన్ లాగా.
సూపర్ మ్యాన్ లాగా వచ్చి.
ఆ!
ఇదంతా ఏంటి దీని అర్థం?
హ్మ్.
ఒక ప్రవర్తన కరెక్ట్ కాదు అన్నప్పుడు కరెక్షన్ ఇది.
రైట్.
ఈ కరెక్షన్ అనేది జరగాలి ఎప్పుడైనా సరే. సరే, ఇప్పుడు ఈ ఈ దీని దగ్గరికి వచ్చేసరికి అసలు ప్రభాకర్ ఎట్లా ఆ పాట దాన్ని ఒక నెగిటివ్ వస్తుంది అనేది ఎందుకు ఆలోచించలేకపోయాడు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్.
అవును.
అయితే ఆయన ఏమంటాడంటే నాకు తెలీదు అని చెప్పి జేడి చక్రవర్తికి ఫోన్ చేసి చెప్పాడంట. నేనైతే నమ్మను. జేడి చక్రవర్తి నమ్మాడా లేదా అది ఆయన ఇష్టం, కానీ నేనైతే నమ్మను. ఎందుకంటే ఏదైనా సరే పిల్లలు రాసినప్పుడు ఫస్ట్ చూపించేది వాళ్ళ తల్లిదండ్రులకే, లేదంటే వాళ్ళ స్నేహితులకి, లేదు ఆ మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా అసహ్యం అనిపించాలి కదా.
అవును. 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 అవును.
అందుకే పాపం ఆయన ఏదో పుత్రోత్సాహం వచ్చేసింది అని అనుకున్నాడు. నా కొడుకు పెద్ద స్టార్ అయిపోయాడు, నాకంటే ఎత్తు అయిపోయాడు, నాకంటే స్మార్ట్గా ఉన్నాడు, నాకంటే ఏదో అనుకున్నాడు.
హ్మ్.
కానీ పాపం ప్రభాకరు కాదు, ఆయనకి పుత్రోత్సాహం కంటే కూడా నిరుత్సాహమే ఇప్పుడు నెటిజన్ల రూపంలో ఎదురైందని చెప్.
బట్ అక్కడ కనిపిస్తున్నా కూడా ఆయన సీరియల్స్‌లో కూడా చేసిందన్ని ఎమోషనల్ క్యారెక్టర్స్. ఒక ఫాదర్ క్యారెక్టర్ గాను, ఒక అన్నయ్య క్యారెక్టర్ గాను చేశారు. బట్ ఇవి ఈ మోరల్స్ అసలు తెలీదా? అసలు నేర్పించరా?
నటన వేరు, వ్యక్తిగతం వేరు అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు వ్యక్తులు చాలా మంచి వాళ్ళు కూడా విలన్ క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే మామూలుగా హీరో క్యారెక్టర్ వేసే వాళ్ళలో కూడా విలనిజం ఉంటుంది.
అవును.
వ్యక్తిగత జీవితంలో వాళ్ళు విలన్లుగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. అందుకని పాత్రలు బట్టి కాదు, ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఒక తండ్రిగా నీకు అది తప్పు, ఒక మనిషిగానే తప్పు అనిపిస్తుంది.
హ్మ్. రైట్.
సరే మనిషిగా తప్పు అనిపించినా కానీ పక్క మనిషికి చెప్పాలి అంటే అసలు నువ్వెవరు నాకు చెప్పటానికి అంటారు.
హ్మ్.
అదే ఒక తండ్రిని అయితే కొడుకు అనలేడుగా నువ్వెవరు నాకు చెప్పటానికి అని. ఆ ఇది ఆ పాత్ర తండ్రిగా ఎందుకు ప్రభాకర్ పోషించలేకపోయాడు అనేది ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్.
అవును.
అందుకే మనం ఏమనుకుంటున్నాం అంటే నెగటివ్ పబ్లిసిటీ నుంచి పాజిటివ్ రిజల్ట్ తెచ్చుకోవటం కోరే వాళ్ళ ఉద్దేశం అనేది మనకి తేట తెల్లం అవుతుంది.
అంటే పాజిటివ్ పబ్లిసిటీ కోసం కూడా మేడం ఎట్లా అంటే అతను ఎవరైతే చంద్రహాస్ ఉన్నాడో ఆయన పాట పాడి ఒక జర్నలిస్ట్ సదరు జర్నలిస్ట్ రియాక్ట్ అయినా కూడా ఆయన పైన సారీ చెప్పాలి అని చెప్పేసి కూడా ఆయన వీడియో చేయడం జరిగింది. చంద్రహాస్ వీడియో చేయాలి, అపాలజీస్ చెప్పాలి, లాయర్తో చూసుకుంటాను, కోర్టులో చూసుకుంటాను అని కూడా మాట్లాడు. మార్పు వస్తుంది, అసలు పాజిటివ్ రెస్పాన్స్ కనిపించట్లేదు.
లేదు లేదు రాదు, ఆ పిల్లోడిలో రాదు. ఆ పిల్లోడిలో చాలా యాటిట్యూడ్ పెరిగిపోయింది.
హ్మ్.
ఈ యాటిట్యూడ్ ఎంత దూరం వెళ్ళింది అంటే అదే ఉండనాలుగు మందేస్తే కొండనాలుగు, కొండనాలుగు మందేస్తే ఉండనాలుగు ఊడింది అన్నట్లు అయిపోయాడు ఆ పిల్లోడు.
హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళు ఎప్పుడోనే ఈ కరెక్షన్ స్టార్ట్ అవ్వాల్సింది. మరి ఎందుకో పాపం ఏం జరిగిందో ఏంటో తెలియదు. కానీ ఏది ఏమైనా నా బాధ ఏంటంటే రేపు ఆ సినిమా రిలీజ్ అవుతుంది, ఈ పాట ఇలా ఏడ్చిందంటే ఆ సినిమా ఎలా ఉందో.
హ్మ్. <chuckles>
అసలు ఇప్పుడు సెన్సార్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ పాట పెట్టలేదు అందుకే మేము సెన్సార్ ఇచ్చామంటున్నారు. ఈ పాట ఒక్కటే కాదు, అసలు సినిమా అంతా ఎలా ఉందో కూడా ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమాత్రం బాగలేకపోయినా కానీ అసలు ఫస్ట్ క్వశ్చన్ చేయాల్సింది సెన్సార్.
అంటే ఇక్కడ చాలా వరకు ఎట్లా అంటున్నారు మేడం అంటే ఇప్పుడున్న జెన్జీకి అలాంటి పదాలే కావాలి, అలాంటి సినిమాలే కావాలి అని అంటున్నారు చాలా వరకు. మీరేమంటారు దానికి?
ఏమండి జంజీ అంటే ఏమన్నా ఆకాశం నుంచి ఊడిపడ్డారా?
హ్మ్.
వాళ్ళే అన్నం తినట్లేదా? వాళ్ళు బట్టలు వేసుకోవట్లేదా?
<chuckles> హ్మ్.
చదువుకోవట్లేదా? జంజీ అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏమన్నా అడవుల్లో ఆదిమవాసుల్లాగా తిరుగుతున్నారా జంజీలు?
హ్మ్.
నో, ఇంకా ఇంకా మంచిగా అవ్వాలి, ఇంకా ఇంకా రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఇంకా ఇంకా క్యారెక్టర్ బాగా ఉండాలి, ఇంకా ఇంకా రెస్ రెస్పాన్సిబుల్గా తయారు కావాలి. ఒక మనిషి అంటే ఒక పక్క మనిషి పట్ల ఒక గౌరవం, ఒక మర్యాద ఇవన్నీ ఉండాలి.
హ్మ్.
ఉండేటట్లుగా ఉండేవాడినే మనిషి అంటారు.
హ్మ్.
అంతేగాని పక్క ఇప్పుడు ఎవరు ఏ మనిషి ముందైనా మనం బూతులు మాట్లాడుతున్నాము అంటే అర్థం ఏంటి అంటే ఆ మనిషిని మనం గౌరవించినట్లు లెక్క.
హ్మ్.
పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, కొంతమంది భార్యలతో అమర్యాదగా మాట్లాడుతూ ఉంటారు. అలా మా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే నేను నిన్ను గౌరవించట్లేదు అని చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ పిల్లోడు కూడా అసలు సమాజం మీద గౌరవం లేదు అతనికి, బాధ్యత లేదు.
హ్మ్.
అందుకే నేనేం కావాలనుకుంటున్నాను, ఎట్లా అయినా సరే నాకు మంచి రిజల్ట్ కావాలనుకుంటున్నాను.
హ్మ్.
అంతేగా నాకు రెస్పెక్ట్ లేదు, సొసైటీ మీద రెస్పెక్ట్ లేదు, సొసైటీ నుంచి కూడా రెస్పెక్ట్ ఆశించట్లా, కేవలం డబ్బులే ఆశిస్తున్నాడు.
హ్మ్.
పైగా ఈ ఓటీటీలు లేవు అనుకోండి, సరే సినిమాకి ఇష్టమైతే వెళ్తారు, లేకపోతే లేదు.
<chuckles>
కానీ రేపు పొద్దు నుంచి ఇప్పుడు రాజాసాబ్ సినిమా జనవరిలో రిలీజ్ అయింది, ఇప్పుడు ఫిబ్రవరి, ఈరోజు వచ్చేస్తుంది ఓటీటీలో.
హ్మ్. అవును.
ఇప్పుడు సినిమా హాళ్ళల్లో డబ్బాలు వెనక్కి వెళ్ళినాయి అంటే ఫిల్మ్ డబ్బాలు ఓటీటీలో తిరిగి వస్తున్నాయి, అవి మన ఇళ్లలోకి వచ్చేస్తాయి కదా.
అవును.
అంత బాగా ఆడిన సినిమా అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఫ్లాప్ అయిన సినిమాలు వెంటనే వచ్చేస్తున్నాయి కదా.
అవును. అవును.
మరి ఈ సినిమా రేపు ఆడలేదనుకోండి, ఓటీటీలో కొన్నారనుకోండి, ఓటీటీలో వచ్చేసింది అనుకోండి, ఇళ్లలో వాళ్ళందరూ కలిసి చూడాల్సిందేగా.
అవును.
నేను ఈ దరిద్రం ఈ పాట వరకే ఆగిందని నేను అనుకోను, సినిమా కూడా మేబీ అలా ఉండొచ్చు ఎంతో కొంత.
హ్మ్.
అందుకని నేను మొదటి రోజునే మొన్ననే మొన్న నుంచి స్టార్ట్ అయింది ఇది, మొన్నే ఈ సినిమా బ్యాన్ చేయాలి అని చెప్పి మాట్లాడాను నేను.
హ్మ్.
ఎక్కడో ఒక చోట ఎదురు దెబ్బ తగలాలి, మనల్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, మనం ఇలా ఉంటే కుదరదు అనే ఒక గట్టి భావన వాళ్ళకి రావాలి. అది ఎలా వస్తుంది? నష్టపోతేనే వస్తుంది, అప్పుడే ఆలోచిస్తారు.
హ్మ్. అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఆలోచిస్తాం మేడం. ఎట్లా అంటే పెద్ద పెద్ద హీరోలు ఎవరైతే ఉన్నారో అర్జు అల్లు అర్జున్ కావచ్చు, ప్రభాస్, వీళ్ళు మరి అలాంటి పదాలు ఎప్పుడు మాట్లాడలేదు. జస్ట్ రెండు సినిమాలకు తీసిన వెంటనే అలా మాట్లాడడం చాలా అసభ్యకరంగా ఉంది.
లేదు, అతను కెరీర్ డెవలప్ అవ్వాలి అని అనుకుంటున్నాడు.
హ్మ్.
తను ఇప్పుడు ఎలా అయినా బతకాలి అనుకోవడం వేరు, ఎలాగోలా బతకాలనుకోవడం వేరు.
వేరు. రైట్.
అక్కడ అది ఇప్పుడు కక్కుర్తండి. ఇప్పుడు రానాను వెంకటేష్ కలిసి రానా నాయుడు అని చెప్పి ఒక వెబ్ సిరీస్ తీశారు.
హ్మ్.
దాని నిండా పచ్చిబూతులు. వాళ్ళు ఎందుకు తీశారు చెప్పండి? దేనికోసం తీశారు? వాళ్ళకి డబ్బులు తక్కువ, ఫేమ్ తక్కువ, ఏం తక్కువే తీశారు? వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనిషిలో దాగున్న ఒక నిద్రాణమైన ఒక వెకిలితనం ఉంటుంది, ప్రతి మనిషిలో ఉంటుంది.
హ్మ్.
నేను ఈ మని అలా లేని వాళ్ళు ఎవరు లేరు, అందరూ గౌతమ్ గౌతమ్ బుద్ధులు లేరు. ఉంటుంది ఎక్కడో ఒక చోట ఒక చెడుతనం ఉంటుంది, ఒక వెకిలితనం ఉంటుంది, ఒక మోసకారి మనస్తత్వం ఉంటుంది, ఒక అబద్ధాలు ఆడే నేచర్ ఉంటుంది. ఇప్పుడు మనిషి స్వభావాలులో ఒక్కొక్క ట్రేడ్ మనకు ఉంటుంది.
హ్మ్.
కానీ మా ఎప్పుడు కూడా మన మనసు ఏం చెప్తా ఉంటుందంటే చెడు మంచిది కాదు, అబద్ధాలు చెప్పకూడదు, నువ్వు ఇలాంటి బూతులు మాట్లాడకూడదు, ఇలాంటి బూతులు వినకూడదు, ఇవన్నీ మనకు చెప్తా ఉంటాయి. ఏదైతే మనం మంచి క్వాలిటీస్ అనుకుంటున్నామో ఈ మంచి క్వాలిటీస్ చెడుని అణిచేస్తున్నంత కాలం ఎక్కడా వాళ్ళు చెడు మనుషులుగా కనపడరు. ఎప్పుడైతే ఈ చెడు మనిషి మంచిని డామినేట్ చేస్తా వెళ్తుందో చెడుగా కనిపిస్తారు. అందుకని వీళ్ళ వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఆ మనిషిలో నిద్రాణమై ఉన్న ఒక లేఖితనాన్ని నిద్రలేపాలని చూస్తారు వాళ్ళు. నిద్రలేపి తద్వారా కాసులు చేసుకోవాలని చూస్తారు. ఇప్పుడు వెంకటేషు రానాతో కంపేర్ చేస్తే ప్రభాకర్ వాళ్ళకి ఏం డబ్బులు ఉన్నాయి? లేవు. వాళ్ళ హీరో వర్షిప్తో పోలిస్తే ఈ పిల్లోడు ఏమి అప్కమింగ్ కాదు అసలు, ఇంతవరకు బోడి కొట్టని హీరో. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఇలా ఇలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు ఆదర్శం. ఏ వాళ్ళు చేస్తే తప్పు లేదు, మేము చేస్తే తప్పు వచ్చిందా? అసలు మీడియా చర్చ పెట్టిందా చెప్పండి? రానానాయుడు బూతులుకి సంబంధించిన వెబ్ సిరీస్ వచ్చినప్పుడు మీడియా ఏదైనా చర్చ పెట్టిందా? మొన్న మహిళల వస్త్రధారణ దగ్గరకు వచ్చేసరికి అందరూ పొలవమంటి చర్చలు పెట్టారు, అందరూ పాల్గొన్నారు, అందరూ మాట్లాడారు, గొంతులు చించుకుని మాట్లాడారు. ఏం ఎందుకు కొంతమందే వాచ్ డాగుల్లాగా చూస్తూ ఎక్కడ పొరపాటు జరిగినా ఎప్పుడు పొరపాటు జరిగినా ఎందుకు మాట్లాడుతున్నారు కొంతమంది? చాలామంది ఎందుకు మాట్లాడట్లేదు అంటే వాళ్ళు చూసుకుంటారు, ఎవరి జోలికి వెళ్తే ఏమవుతుందో అనే ఒక భయం మనుషుల్ని మాట్లాడనివ్వదు. అందుకే రానా నాయుడు గురించి ఆ వెబ్ సిరీస్ గురించి పెద్ద చర్చ జరగల. పైగా ఇంకొక ఆయన ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఒక షోలో ఏంటి మీ బాబాయి నువ్వు కలిసి మంచి పచ్చి బూతుల షో ఒకటి చేయబోతున్నారంట అని ఈయన వెటకారంగా మాట్లాడుతున్నాడు ఒక పెద్ద ప్రముఖ హీరో బాలకృష్ణ. రానాని ఇంటర్వ్యూ చేస్తా అంటే ఈయనకు అంత సంతోషం ఆ బూతుల ఓటీటీ ప్లా వస్తుంటే. మళ్ళీ వీళ్ళు పేరుకి పెద్ద పెద్ద నటులు, వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్, సొసైటీలో మన కర్మగాలి ఇలా ఉంది. అందుకని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది అనవసరం, వాళ్ళు చేసింది తప్పు. పెద్దవాళ్ళు చేసినా చిన్నవాళ్ళు చేసినా ఎవరు చేసినా తప్పు తప్పే, అది వ్యతిరేకించాల్సిందే. ఈ విష సంస్కృతి మట్టు కరెక్ట్ కాదు.
Right, thank you so much ma'am.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.